యూత్ కాంగ్రెస్ దామోదర్ రెడ్డి గారి నాయకత్వం, దామోదర్ రెడ్డి గారి నాయకత్వం, సర్వోత్తమ్ రెడ్డి గారి నాయకత్వం.
నేను రెండు వేల పదిహేనులో అప్పుడున్న కుమరకుంట్ల వేణన్న గారికి డిస్టిక్ ఉమ్మడి జిల్లా నిలబడ్డప్పుడు, అప్పుడు సుమంగళ ఫంక్షన్ హాల్లో ఎలక్షన్ నడుస్తుంటే అన్న వాళ్ళ మాటతోటి ఒక కీలక పాత్ర పోషించినందుకు, నన్ను ఒక కుటుంబ సభ్యునిగా భావించి నాకు మండల పార్టీ యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు ఇచ్చినందుకు వాళ్ళకి ఎల్లవేళలా వారికి నా కుటుంబం మొత్తం శిరసు వంచి పాదాభివందనం తెలియజేసుకుంటూ, ఇవాళ నేను జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిని అయ్యి ఈ యొక్క స్టేజ్ మీద ఉన్నా అంటే వారి యొక్క చలువతోటే. నేను ఏ రోజున్నా కూడా ఏ ఎలక్షన్ నిలబడ్డా ఎప్పుడున్నా కూడా అభి అని చెప్పి ఒక ప్రోత్సాహం చేసుకుంటూ మార్గదర్శనాలు చేసుకుంటూ ఈ యొక్క స్థాయికి వచ్చిన అంటే వారి చొరవతో అని అని చెప్పి తెలియజేసుకుంటూ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ యొక్క మీటింగ్కి వచ్చేసినటువంటి మండల అధ్యక్షులు ఎవరైనా యువజన కాంగ్రెస్ గురించి మాట్లాడదలుచుకుంటే మాట్లాడవచ్చు.
ఈరోజు సూర్యాపేట జిల్లా యువజన కాంగ్రెస్ డిస్టిక్ ఎగ్జిక్యూటివ్ మీటింగ్ మా జిల్లా అధ్యక్షుడు అభినయ్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. దానికి రాష్ట్ర అధ్యక్షుడిగా నేను రావడం జరిగింది. నాతో పాటు పెద్దలు ఏఐసిసి మెంబర్ రామరెడ్డి సర్వోత్తమ్ రెడ్డి గారు కూడా ఈ కార్యక్రమం రావడము యువజన కాంగ్రెస్కి ఎంతో ఆనందకరమైన విషయం. ఈ డిస్టిక్ ఎగ్జిక్యూటివ్ మీటింగ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో యువజన కాంగ్రెస్ పాత్ర ఎలా పోషించాలి, మేము ఏ రెస్పాన్సిబిలిటీస్ తీసుకోవాలి, ఏవైతే కాంగ్రెస్ ప్రభుత్వం కానీ మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారు పద్దెనిమిది నెలలలో ఏదైతే ప్రజా ప్రభుత్వంలో ఏదైతే సంక్షేమ పథకాలు తీసుకొచ్చారో అవన్నీ డోర్ టు డోర్ తిరిగి యువజన కాంగ్రెస్ బాధ్యత తీసుకొని రేపు రానున్న సం స్థానిక సంస్థల ఎన్నికలలో జెడ్పీటీసీలుగా, ఎంపీటీసీలుగా, కౌన్సిలర్గా, వార్డ్ మెంబర్గా పార్టీ ఎవరిని నిలదీస్తే వాళ్ళందరి తరఫున ప్రచారం చేసి విజయం సాధించాలని చెప్పి మొత్తం రాష్ట్రం అంతా మేము టూర్ చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు సూర్యాపేట జిల్లాకు రావడం జరిగింది. నేను నేను యూత్ కాంగ్రెస్ వాళ్ళు ప్రోగ్రామ్ చేశాను, నేను రావడం ఫస్ట్ టైం జిల్లా.
ఈరోజు సూర్యాపేట you- యూత్ కాంగ్రెస్ విస్తృత సమావేశానికి రాష్ట్ర అధ్యక్షుడు శివచరణ్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఇక్కడ అభినయ్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ మీటింగ్ జరిగింది. ఈ మీటింగ్లో ముఖ్య ఉద్దేశం ఇందాకనే చరణ్ చెప్పినట్టు యువజన కాంగ్రెస్ ఏదైతే పాత్ర పోషించాలనో ఈరోజు సోషల్ మీడియా కావచ్చు, ఇంకా రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో ఏ విధమైన పాత్ర ఉండాలి, దానితో పాటు యువజన కాంగ్రెస్ కూడా సముచితమైన న్యాయం చేయాలి రేపు ఎన్నికల్లో అని చెప్పి వారు కోరడం జరిగింది. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము కూడా పూర్తిగా సహకరిస్తాం. ఎందుకంటే దేశంలోనే కాదు ప్రపంచంలో అతిపెద్ద ఆర్గనైజేషన్ యూత్ కాంగ్రెస్. దాదాపు ఐదు కోట్ల మంది సభ్యత్వం కలిగిన ఒక పెద్ద ఆర్గనైజేషన్ యూత్ కాంగ్రెస్. పంతొమ్మిది వందల అరవైలో మొదలుపెట్టిన యూత్ కాంగ్రెస్ ఇన్ని అరవై నాలుగు సంవత్సరాల్లో ఎన్నో కార్యక్రమాలు తీసుకున్నది. చెట్లు పెంచే కార్యక్రమే కావచ్చు, ఫ్యామిలీ వెల్ఫేరే కావచ్చు, ఫ్యామిలీ ప్లానింగే కావచ్చు, దానితో పాటు అనేక కార్యక్రమాలు తీసుకుంది. ఈరోజు కూడా డ్రగ్స్ పై పెద్ద ఎత్తున యుద్ధం ప్రకటించాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు యువజన కాంగ్రెస్ దానిపైన కూడా పెద్ద ఎత్తున కార్యాచరణ తీసుకొని ముందు పోవాలి. అదేవిధంగా ఈరోజు యువకుల్లో పెద్ద అంశము అన్ఎంప్లాయ్మెంట్, దాని మీద కూడా కార్యాచరణ తీసుకొని ముందు పోవాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేసినాను. చరణ్ తప్పకుండా దాని మీద కూడా ఆలోచన చేస్తానని చెప్పి చెప్పినారు. ఈరోజు ఈ తెలంగాణలోని యావత్ జిల్లాలు పర్యటన చేస్తూ ఆ విధంగా సూర్యాపేట రావడం జరిగింది. వారి ఎంకరేజ్మెంట్ తోటి ఏదైతే గ్రామీణ ప్రాంతాల్లో యువజన కాంగ్రెస్ కూడా బలోపేతమయ్యే అవకాశం అని చెప్పి వారికి మరోసారి జిల్లాకి ఎప్పుడు వచ్చినా చరణ్ స్వాగతం, సుస్వాగతం. తప్పకుండా యువజన కాంగ్రెస్ కి పూర్తి సహాయ సహకారాలు మా పక్షాన్ని అందిస్తానని చెప్పి మీ మాటిస్తున్నాను. Thank you.
అన్ని జెడ్పీటీసీలు కానీ ఎంపీటీసీలు కానీ సర్పంచ్లు సహా ఎన్ని ఎన్ని సీట్లు ఉంటే అన్ని హండ్రెడ్ పర్సెంట్ గెలవాలి, గెలిపించే బాధ్యత యూత్ కాంగ్రెస్ మిత్రులు తీసుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. యూత్ కాంగ్రెస్ వాళ్ళకి ఎట్లాగో నేను అడగక ముందే అన్న ఏమన్నాడు, మీ అందరికీ సముచిత స్థానం కల్పిస్తాను అన్నాడు. కానీ అన్న ఈ జిల్లాలో ఈ అసెంబ్లీలో మీరు బాగానే ఇంపార్టెన్స్ ఇస్తారు, కానీ కొన్ని కొన్ని జిల్లాలకు వాళ్ళకి తెలియదు, కొత్తగా ఆ పార్టీ నుంచి ఈ పార్టీ నుంచి జంప్ చేసిన యూత్ కాంగ్రెస్ వాల్యూ తెలియదు. మీరు ఎప్పటి నుంచో ఉంటున్నారు, ఒక హాఫ్ డెకేడ్ నుంచి మీరు కాంగ్రెస్, ఏమంటారు హాఫ్ సెంచరీ నుంచి మీరు కాంగ్రెస్ పార్టీ ఉన్నారు కాబట్టి మీ అందరికీ దీని వాల్యూస్ తెలుసు. మా రిక్వెస్ట్ ఏంటంటే పిసిసి గారికి కానీ ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారికి కానీ మేము ఒక విజ్ఞప్తి చేస్తున్నాము, అన్న మాకు ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలన్నా. మీరు అందరికీ ఎట్లయితే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చిర్రు, పార్టీలో యూత్ కాంగ్రెస్ కూడా ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్లు ఇచ్చి మమ్మల్ని గుర్తించాలి. మేము కష్టపడే వాళ్ళము, జెండా మోసిన వాళ్ళం మేము, కొట్లాడిన వాళ్ళం మేము, తన్నులు తిన్న వాళ్ళం మేము, కేసులు పెట్టించుకున్న వాళ్ళం మేము. సో మాకు ఆ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి ఏ జిల్లా పోయినా మేము అందరినీ అడుగుతున్నాము. చాలా మంది దానికి ఓకేగానే ఉన్నారన్న. పిసిసి గారు కూడా చాలా ఓకేగా అంటే దానికి పాజిటివ్గా రెస్పాండ్ అయినారు. ఆయన కూడా ఆర్గనైజేషన్ నుంచి వచ్చిన పర్సనే కాబట్టి వాళ్ళు కూడా ఓకే చెప్పారన్న. సో ప్రత్యేకంగా మీరు at least twenty five percent youth Congress మిత్రులకు, ఎన్ఎస్ఐ మిత్రులకు వచ్చేటట్టు చూడండి అన్న. ఇది మా రిక్వెస్ట్. Thank you అన్న. జై కాంగ్రెస్.
నాయకులకి సూటిగా యువజన కాంగ్రెస్ తరఫున సవాల్ చేస్తున్నా, నాడు కాంగ్రెస్ జెండా బ్రతికిందంటే దామన్న వల్లనే బతికింది. ఇవాళ కాంగ్రెస్ జెండా ఉందంటే ఉమ్మడి నల్గొండ జిల్లాలో కమ్యూనిస్టు పంచుకోవడంలో ఉమ్మడి నల్గొండ జిల్లాలో దామన్న అన్న అంటే ఏ కాంగ్రెస్ కార్యకర్తలు మోత నుంచి చందంపేట వరకు, అడ్డగూడూరు నుంచి మట్టపల్లి వరకు దామన్న కాపాడింది తప్ప ఏ నాయకుడు కాపాడలే. కాంట్రాక్టులు దోచుకోవడాలు దాచుకున్న నాయకులు ఎవరు వందల కోట్లు ఉన్నారు కాపాడలే. ఇవాళ నేను నా మీద నాన్ గవర్నమెంట్ లో పోయినసారి బొల్లమ్మలో ఎవరో పది కేసులు పెట్టిండు. అన్న అంటే వేరైనా కాపాడిండు. మా చరిత్ర తీసుకొచ్చి ఎస్పీ ఆఫీసులో నా మీద వేనన్నా, కుట్ర వేనన్నా, భాస్కర్ అన్న కష్టపడి కాంగ్రెస్ కార్యకర్తలు అన్న అంటే మధ్యరాత్రి రూలింగ్ గవర్నమెంట్ ఉన్న గవర్నమెంట్ లేకుండా కార్యకర్తలు కంటికి రెప్పలా కాపాడుకున్నారు. ఇలా కాంగ్రెస్ కార్యకర్తలు ముందుండి నడిపించారు. యువజన కాంగ్రెస్ వాళ్ళని ఎక్కడున్నా మా పిల్లగాలని చెప్పిరు, ఎక్కడున్నా వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పిరు. ఈ రోజు వరకు కూడా యువజన కాంగ్రెస్ కాపాడుతుందంటే ఒక సూర్యాపేటలో దామోదర్ రెడ్డి గారు ఒక్కరే. ఎక్కడ కూడా ఏడా ఏముండదు. అన్న మీటింగ్ పెడుతున్నా అంటే ఎవరికొకరిని చెప్పి ఏదో ఒక పనులు చేపించి వెహికల్ పెట్టి వ్యవహారం చేస్తున్నారు. ఇలా శ్రీ శివచరణ్ రెడ్డి గారు అన్న మీకంటే ముందున్న అనిల్ యాదవ్ గారు కమిటీలో పనిచేసిన నేను అనామస్య మన అన్న మీరు తప్పకుండా నిన్న మీరు మాజీ యువజన కాంగ్రెస్ నాయకులకు ఇవ్వడం అనేది మంచి సుపరిణామం అన్న. తప్పకుండా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అన్న. ఇలా సర్వోత్తమన్న మనందరి కోసం అన్ని వదిలివేసుకొని తన కుటుంబాన్ని రాజకీయాల కోసం నలభై ఏళ్ల నుంచి వచ్చింది యువకులారా. ఇవాళ దామన్నని మర్చిపోయే పరిస్థితిలో ఉన్న ఈ కాంగ్రెస్ పార్టీ ఇలా దామన్న కోసం మనందరం కంకణం కట్టుకోవాలా. మనందరి కోసం, మనందరి కోసం, ఆనాడు మనందరి కోసం, మనందరి కోసం ఆనాడు దామన్న కంకణం కట్టుకున్నారు. కాంగ్రెస్ కార్యకర్తలు నా కుటుంబం అన్నారు. ఇలా దామన్న కొడుకు మనందరం అన్న ఉండాలా? జిల్లా అన్న ఉండాలా? ఇలా దామన్న కొడుకు మనందరం గుండెలో పెట్టుకోవాలా? దామన్న కొడుకు లీడర్ అయినా చూడాలి మనం. దామన్న కొడుకు పదవి వచ్చేంత వరకు నమస్కరించొద్దు యువజన కాంగ్రెస్ నాయకులు. ఇక్కడ ఎక్కడైనా ఉమ్మడి నల్గొండ జిల్లాలో మనందరం దామన్న కొడుకు కోసం పనిచేయాలా? దామన్న మనందరి కోసం పనిచేసిండు, వేనన్న కుటుంబం పనిచేసిండు, భాస్కర్ అన్న పనిచేసిండు, వాళ్ళ కుటుంబం రామరెడ్డి వెంకరెడ్డి గారు నా అమ్మమ్మ గారు ఊరు. అక్కడ దామ వెంకరెడ్డి గారి కుటుంబం పనిచేసింది. కాంగ్రెస్ కుటుంబం వారిని వారి కోసం మనందరం కష్టపడాలా, ఇష్టపడాలా, ఎగబడాలా, కలబడాలా, కాంగ్రెస్ జెండాను పాతాలా. మీ అందరికి ధన్యవాదాలు. ఇలా కాంగ్రెస్ పార్టీ కోసం యువజన కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా ముందుకొచ్చి సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు కావాలని మనసారా ఆకాంక్షిస్తూ సెలవు తీసుకున్న. జై కాంగ్రెస్, జై ఇందిరా.
అన్న అంటే మమ్మల్ని నాయకులు సర్వోత్తమ్ రెడ్డి అన్న గారికి మాకు ఏ ఆపద వచ్చినా ముందుండి మమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకున్న వేరే వేనారెడ్డి అన్న గారికి, మా సూర్యాపేట జిల్లా అధ్యక్షులు అభినయ్ గారికి, అసెంబ్లీ అధ్యక్షులకు, మండల అధ్యక్షులకు నా నా పేరు పేరు నా నమస్కారం.
పోయినసారి అసెంబ్లీ ఎలక్షన్లలో నేను పోటీ చేయడానికైనా, ఈరోజు నేను స్టేట్ కమిటీలో ఉండడానికైనా, ఈరోజు ఈ స్టేజ్ మీద నిలబడి మాట్లాడడానికైనా ఒకే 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 ఒక వ్యక్తి కారణం, అది మన టైగర్ దామన్న. మా కుటుంబంలో ఇంతవరకు ఒక వార్డ్ మెంబర్ కింద లేరు, నాయకులు లేరు. నన్ను గుర్తించి నాకు ఈ అవకాశం ఇచ్చిన దామన్నకు నా జీవితాంతం నేను రుణపడి ఉంటా. అలాగే రాబోయే ఎలక్షన్లలో పార్టీ తరపు నుంచి యువతకు ఎక్కువ అవకాశాలు ఇవ్వాలని మన చరణన్న గారికి, సర్వోత్తమ్ రెడ్డి గారికి, వేణన్న గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఏ ఏ పార్టీ తరఫున ఏ ప్రోగ్రామ్ ఇచ్చినా యువజన కాంగ్రెస్ సక్సెస్ చేస్తుందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.
మ- ఇంకెవరైనా మండల పార్టీ అధ్యక్షులు?